ఎల్లప్పుడూ మేము చేస్తాం సేవ.
నమస్తే రామన్న.
అత్తమ్మా, అత్తమ్మా.
శ్రీమాత్రే నమః. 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 శ్రీమాత్రే నమః.
ద్రవ్యములన్నీ పదిలముగా కొని తెచ్చి తల్లిని పూజించండి. హే వైశ్యులందరూ కూడియురండి, వాసవాంబకు మంగళమనుడి. భక్తితోనూ పూజలు చేస్తే ముక్తినిచ్చే కన్యక జనని, ముక్తినిచ్చే కన్యక జనని. మంగళం శ్రీ వాసవి మాత, మంగళం శ్రీ కన్యక జనని. వేగరావే భక్తుల బ్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవ, నీదు సేవే ముక్తికి త్రోవ. ఇంపైన పుష్పాలు, మంచి సొంపైన హారాలు, బంతి చామంతులతో తల్లిని పూజించండి. హే వాసికంద పురాణ కుసుమ శ్రేష్ఠి కూతురుగాను, వాసవాంబ వైశ్యులకు కుల దేవతగాను, వైశ్యులకు కుల దేవతగాను. మంగళం శ్రీ వాసవి మాత, మంగళం శ్రీ కన్యక జనని. వేగరావే భక్తుల బ్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవ, నీదు సేవే ముక్తికి త్రోవ. కుసుమాంబ గర్భమున కూతురువై జన్మించి వరపుత్రి వైతివిగా వాసవి పేరుతో నీవు ఏ దేశమేలే రాజుల రాజు వాసిగా విష్ణువర్ధన రాజు వాసవాంబను పరిణయమాడ ఆశపడగా నాశనమాయే, ఆశపడగా నాశనమాయే. మంగళం శ్రీ వాసవి మాత, మంగళం శ్రీ కన్యక జనని, వేగరావే భక్తుల బ్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవ, నీదు సేవే ముక్తికి త్రోవ, నీదు సేవే ముక్తికి త్రోవ.
నామ మహిమలు.
మహిమలు తెలియగరారండి శ్రీ లలితా సహస్రనామ మహిమలు తెలియగరారండి. అకాల మృత్యువు అసలే రాదు, సకాల మృత్యువు సవ్యం వగునట. త్రికాల జ్ఞానం త్రిగుణాతీతం, త్రికాల జ్ఞానం త్రిగుణాతీతం, త్రిపుర సుందరిని తలచిన కలుగును నామ మహిమలు తెలియగరారండి. శ్రీ లలితా సహస్రనామ మహిమలు తెలియగరారండి. సర్వరోగములు శమింపజేసి సర్వ సంపదలు సమకూర్చునని సహస్రనామ పారాయణులకు, సహస్రనామ పారాయణులకు శ్రీచక్రాంకిత వాసిని తెలుపును నామ మహిమలు తెలియగరారండి. శ్రీ లలితా సహస్రనామ మహిమలు తెలియగరారండి. శత్రువులందరూ మిత్రులగుదురని, వీరులందరూ ధీరులగుదురని, సర్వేశ్వరుడు శక్తినిచ్చునని, సర్వేశ్వరుడు శక్తినిచ్చునని శారదదేవి శాసించెనట నామ మహిమలు తెలియగరారండి. శ్రీ లలితా సహస్రనామ మహిమలు తెలియగరారండి. కోటి జన్మముల సమకంబు మీద జలకమాడి తమరి పొగుడుతున్ హరవీర మల్లికార్జునైన గంధ సుమములన్ మురిపంబు తోడ బిల్వ.
ఒకరిని చూసి ఒకరు నిలబడతారేమమ్మ.
దేవగణసిద్ధాయం సుమతిదోస్యాం గోత్రోద్భవస్య గోత్రనామదేశ మల్లికార్జుననామదేశ సంతోషనామదేశ మనోజ్ఞనామదేశ
ఇగో ఇక్కడనే.
ముత్యాలమ్మ నమః. ఆనందకర్పూరమంగళ నీరాజనానంతరశుద్ధాచమనీయం నమస్కరోమి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
ప్రతి సంవత్సరం మేము ప్రత్యేక పూజలు జరుపుకుంటాము. ఒక్కొక్క వారం, ప్రతి మంగళవారం ఒక్కొక్క వారం ఒక అలంకరణ చేసుకుంటాము. మొదటి వారం శాకంబరి అలంకరణ, రెండో వారం గాజుల అలంకరణ, మూడో వారం పసుపు కొమ్ముల అలంకరణ, నాలుగో వారం పుష్ప అలంకరణ, ఐదో వారం నిమ్మకాయలతోనే అలంకరణ జరుపుకుంటాము. ఈరోజు చివరి రోజు కాబట్టి అమావాస్య సందర్భంగా అన్నదాన కార్యక్రమం, కుంకుమ అర్చన, అభిషేకాలు ఇలాంటివన్నీ జరుపుకుంటాము మేము ప్రతి సంవత్సరం. లలితా పారాయణము, వాసవి మాత పారాయణము ఇలాంటివి జరుపుకుంటాము మేము. జై ముత్యాలమ్మ, జై జై ముత్యాలమ్మ.
జై ముత్యాలమ్మ.
నడు నిలబడి.
లతక నువ్వే పెట్టించుకుంటున్నావు, ఎవరు లేరా?
అమ్మ, కొంతమంది అక్కడ.
సంవత్సరం.